మండలం కదా.
Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ కురుమూర్తి జాతరలో మంచి తూర్పు జాతి గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఏం చెప్తున్నావు అన్న రేటు?
ఒకటి అరవై చెప్పినాం.
ఒకటి అరవై. అట్లా కాదు కానీ సరిగా చెప్పు బేరం.
అడుగు.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి ఇచ్చే రేటే ఆడికి ఫైనల్
ఏదో లక్ష మీద వస్తే ఇచ్చేసాం.
లక్ష మీద వస్తే ఇస్తావు. మళ్ళీ ఒకటేసారి లక్ష నలభై చెప్పకూడదు, ఇంచుమించు లక్ష పైన వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి సార్ నెంబర్ చెప్పు నీది. తొమ్మిది ఐదు సున్నా రెండు ఒకటి ఎనిమిది నాలుగు సున్నా మూడు ఒకటి.
సున్నా రెండు ఒకటి ఎనిమిది నాలుగు సున్నా మూడు ఒకటి.
రైతే కదన్నా? ఎన్నేళ్ళు మేపుకున్నావు నీ దగ్గర?
చిన్న ఉన్నప్పటి నుండి చెప్తాను.
చిన్న ఉన్నప్పుడు ఏడ తీసుకుపోయినావు చిన్నగా ఉన్నప్పుడు మళ్ళా?
ఇది కుర్మాన్ జాతర, అది బయట తెచ్చినాను. జాతర తెచ్చిన జీరో బయట తెచ్చిన. ఇది రెండు ఒకతనే తెచ్చిన, మనలతన రైతులతో తెచ్చిన.
అవులే అవులే. మొత్తానికి జత మీద లక్ష పైన వస్తే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. లక్ష ఐదు లక్ష పదో మొత్తానికి. దానికి ఫస్ట్ బేరం పొడుగా చెప్పిండు, పెద్దగా చెప్పిండు అన్న. రీజనబుల్ రేట్ చెప్తున్నాడు. మళ్ళీ ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీకైతే కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఎక్కడ అన్న మీది?
మహబూబ్నగర్.
మహబూబ్నగర్
మా
మహబూబ్నగర్ పక్కన టంకరా.
టంకర
మహబూబ్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
పది.
పది కిలోమీటర్, ఉన్నాడ మండలం.
పది కిలోమీటర్లు వస్తుంది. ఇంటి దగ్గరకు వస్తే పని బాగానే పోతాయి.
పని కట్టి చూసి తీసుకపోమను.
నాలుగు వందల ఎక్కువ వచ్చినాయి, ఎక్కువైనాయి నాలుగు వందలు ఎక్కువ.
ఆరు వందలకు వచ్చినాయి. రెండు.
పేరు కొట్టేదే ఇవి.
పేరు కొట్టేది.
అవులే అవులే.
పని
తిప్పుకరా ఇంకా తిప్పుకరా.
చెప్పు.
ఏంటి గురించి అమ్ముతున్నట్టు మళ్ళీ ఇప్పుడు?
కాసేపు లేరు, పైసలు లేరు, పని పైసలు.
గొర్రెలు ఉన్నాయంటివి కదా? గొర్రెలు ఎన్ని మేపుతున్నావు? వంద గొర్రెలు ఉన్నాయి. ఇంకా అక్కడిక్కడ ఇబ్బంది అయితే కాబట్టి అమ్ముతున్నా అని చెప్పు.
ఇబ్బంది అయినా అమ్ముతున్నా అంతే.
వాళ్ళ తండ్రి చచ్చిపోయిండు, మేపేటోళ్ళు లేరు ఇక.
ఓకే ఓకే. అవులే అవులే.